హాయ్ వివర్స్, మనం వచ్చేసి శతక పద్యాలు అనేటువంటిది మనం చూద్దాము. ఇదేంటంటే భీవండి నవంబర్ ఐదు రెండు వేల పన్నెండులో వచ్చేసి ఆ నాలుగవ ప్రపంచ తెలుగు మహాసభ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రేతర తెలుగు విద్యార్థిని విద్యార్థులకు తెలుగు పద్య పోటీ పఠన పోటీలు నిర్వహించనున్నది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నాలుగవ ప్రపంచ తెలుగు మహాసభలను డిసెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో తిరుపతి నగరంలో నిర్వహిస్తున్న అని విషయము మీకు తెలిసింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి జిల్లాలోనూ అదేవిధంగా రాష్ట్రేతర ప్రాంతాల్లో నివసించేటువంటి తెలుగు విద్యార్థిని విద్యార్థులకు పద్య పో పఠన పోటీలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తరపున శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వచ్చేసి అంతర్జాతీయ తెలుగు కేంద్రం వారు నిర్వహిస్తున్నారు. ఈ పోటీలు భీవండిలో నవంబర్ పద్నాలుగో తేదీన బాలల దినోత్సవం సందర్భంగా జరుగుతున్నవి. కావున భీవండిలోని తెలుగు విద్యార్థిని విద్యార్థులు కేవలము ఇందులో పాల్గొనుటకు తమ పేర్లను నమోదు చేసుకొనవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున పద్యపఠన పోటీలో ప్రథమ, ద్వితీయ విజేతలకు నగదు పురస్కారంతో పాటు ప్రశంసా పత్రములు కూడా బొంబాయి ఆంధ్ర మహాసభలో ఇవ్వబడుతుంది. ఇక్కడ నిర్వాహకులు వచ్చేసి, ఏంటి పిల్లలు మీరంతా సిద్ధంగా ఉన్నారా, శతక పద్యాల పోటీని ప్రారంభిద్దామా మరి అని అన్నమాట. విద్యార్థులు, మేమందరం సిద్ధమే సార్, మొదటి పోటీ మొదలు పెట్టండి సార్ అన్నారు. నిర్వాహకులు, మీరందరూ పోటీలకు సిద్ధంగా వచ్చినట్టున్నారే, కానీ ఒక మాట ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. పోటీలను కేవలం గెలుపు ఓటముల కోసం కాదు, మన ప్రతిభను పెంపొందించుకోవడమే పోవడానికి మాత్రమే ఉపయోగించుకోవాలి అన్నారనమాట. విద్యార్థులు అలాగే సార్ అన్నారు. నిర్వాహకులు ముందుగా ఉమా ఒక పద్యాన్ని చెబుతుంది అనేసి చెప్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఉమా అనేటువంటి అమ్మాయి ఈ విధంగా పా చెప్తూ ఉంది. తనకు తగని పిచ్చి పనులకు పోనేల, అడుసు ద్రొక్కి కాలు కడగనేల, కోతి మేకు పీకి కోల్పోయే ప్రాణాలు లలిత సుగుణ జాల తెలుగు బాల అనేటువంటి పాట పాడింది. తర్వాత నిర్వాహకులు చాలా బాగుంది, ఇప్పుడు రహీం చెబుతాడు. ఈ యొక్క పద్యాలకి మీనింగ్స్ వచ్చేసి నేను తర్వాత ఈ నోట్స్ చెప్పేటప్పుడు చెప్తాను. నిర్వాహకులు చాలా బాగుంది, ఇప్పుడు రహీం చెప్తాడు. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, జనులా పుత్రుని గనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు పొందురు సుమతి. నిర్వాహకులు అన్నారు, చాలా మంచి పద్యాన్ని చెప్పావు, ఇప్పుడు డేవిడ్ నువ్వు చెప్పు అనేసరికి డేవిడ్, బలవంతుడా నాకేమని పలువురుతో నిగ్రహించి పలుకుట మేల, బలవంతమైన సర్పము జలిజీమల చేత చిక్కి చావదే సుమతి అంటూ ఇంకో పిల్లవాడు చెప్పాడనమాట. మీరందరూ చాలా బాగా చెప్పారు, ఫలితాలు తర్వాత ప్రకటిస్తాము, ఇలాగే మనము ఉపన్యాస పోటీలను కూడా పెట్టుకుందాము అనేసి నిర్వాహకులు చెప్పారనమాట. ఇక్కడ అర్థాలు వచ్చేసి మనము అర్థాలు, భావం అనేటువంటిది తర్వాత చూద్దాము. ఇక్కడ మొట్టమొదటి పద్యానికి మీనింగ్ చూద్దాము. తనకు తగని పిచ్చి పనులకు పోనేలా, అడుసు ద్రొక్కి కాలు కడుగనేలా, కోతిమేకు పీకి కోల్పోయే ప్రాణాలు లలిత సుగుణజాల తెలుగు బాల అనేటువంటి పద్యానికి మనం భావం చెప్పుకుందాము. అడుసు అంటే బురద అనమాట. కోల్పోయేగు అంటే పోగొట్టుకునేను. ఇప్పుడు భావం ఏంటంటే బురదను తొక్కి కాలును కడుగుట ఎందుకు? బురద బురదని తెలుసు, తెలిసి తెలిసే మనము బురదను తొక్కి మళ్ళీ కాళ్ళు కడుక్కోవడం దేనికి? తనకు తగినటువంటి బుద్ధి లేని పనులు చేయుట ఎందుకు? మనకు తెలుసు ఇలాంటి పనులు చేస్తే మనకు బుద్ధి లేకుండా చేస్తున్నాము, ఈ పనుల వల్ల మనకి ఏ ప్రయోజనం లేదు అని తెలుసుకొని మనం ఎందుకు ఆ పనులు చేయాలి? పనికి మాలిన కోతి దూలము నందలి మేకును ఊడదీసి అందు నలిగి ప్రాణాలను పోగొట్టుకొనలేదా? అనగా తనకు కాని పనులను పనులకు పోరాదు అని అర్థం అనమాట. తన తన వల్ల చేతనైనంత పనులే మనం చేసుకోవాలి కానీ మనకు తెలియనటువంటి పనుల్లో మనము తల దూర్చరాదు అనేటువంటిది ఈ యొక్క పద్యం యొక్క అర్థము. తర్వాత ఈ పద్యానికి అర్థము, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు. జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు పొందుదురు పొందుదుర పొందుర సుమతి. ఇక్కడ అర్థాలు ఏంటంటే పుత్రోత్సాహము అంటే కొడుకు పుట్టిన ఆనందం అనమాట. కొడుకు పుట్టినప్పుడు కలిగేటువంటి ఆనందము జనులు ప్రజలు అనమాట. ఏ తండ్రికైనా కొడుకు పుట్టగానే ఆనందం అనేటువంటిది కలగదు. ఎందుకంటే కూతురు కలగలేదని అందరికీ ఉంటుంది. తండ్రికి కొడుకు పుట్టగానే ఆనందం ఉండదు. ఎందుకంటే తన కొడుకు వచ్చేసి ప్రయోజకుడై అతని గొప్పతనాన్ని ప్రజలు పొగిడినప్పుడే ఆ యొక్క తండ్రికి నిజమైనటువంటి సంతోషాన్ని పొందుతాడనమాట. అంతవరకు ఆ తండ్రికి ఆనందం అనేటువంటిది కలగదు. బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేల, బలవంతమైన సర్పము చలిజీమల జిక్కి చిక్కి సావదే సుమతి. దీంట్లో అర్థాలు ఏంటంటే నిగ్రహించి గర్వంతో లేదా సర్పము పాము బలవంతుడను కాదా నాకేమని అహంకారంతో పలువురితో విరోధముగా మాట్లాడడము, ఎవరితోనూ స్నేహంగా ఉండకుండా ఉండడం అనమాట. అంటే నా దగ్గర డబ్బు ఉంది, నేను అహంకారంతో మాట్లాడతాను, అలాంటి పనులు మాట్లాడకూడదు, మంచిది కాదనమాట. బలమైనటువంటి పాము కూడా చలిచీమల చేత చిక్కి చనిపోతుంది కదా. కాబట్టి మనం వచ్చేసి గర్వముతో ఎవరితో ప్రవర్తించకూడదు, అహంకారం అనేటువంటిది విడవాలి అనేటువంటిది ఈ యొక్క పద్యము ద్వారా మనకు చెప్తూ ఉన్నారు.